అనర్హతా వేటు భయమా, జీతం కోసమా? వైసీపీ ఎమ్మెల్యేల దొంగ సంతకాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలను వైసీపీ బహిష్కరించింది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏడుగురు ఎమ్మెల్యేలు మాత్రం రహస్యంగా వచ్చి సభకు హాజరైనట్లుగా రిజిస్టార్లో సంతకాలు చేసి వెళ్లారు. మొత్తంగా పదకొండు మంది ఎమ్మెల్యేల్లో జగన్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం సంతకాలు చేయలేదు. అసెంబ్లీ చివరి రోజున ఈ విషయం speaker ayyanna patrudu దృష్టికి వచ్చిందట. ఆయన సభలోనే ప్రకటించారు. వైసీపీ ఎమ్మెల్యేలు దొంగల్లా వచ్చి రిజిస్టార్లో సంతకాలు పెట్టుకోవాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఆయన బయటపెట్టడంతో ఆ ఎమ్మెల్యేలు ఎవరో తెలిసిపోయింది. స్కూలు, ఆఫీసుల్లో విద్యార్థులు, ఉద్యోగులు పంచుకొట్టి బయటకు వెళ్లిపోయినట్లుగా ఈ ఎమ్మెల్యేల వ్యవహారం ఉండటంతో ఎమ్మెల్యేల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అసెంబ్లీకి వెళ్లకూడదని అనుకున్నప్పుడు వెళ్లకుండా ఉండాలి, కానీ రహస్యంగా సంతకాలు పెట్టాల్సిన అవసరం ఏమిటన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సహజంగా ఇలాంటి కమెంట్లపై వెంటనే వైసీపీ నుంచి రియాక్షన్ రావాలి. సభకు వస్తున్నామనో లేక రాలేకపోతున్నామనో, అసలు తాము సంతకాలే పెట్టలేదనో, లేక తమ పేరుతో ఇంకెవరైనా సంతకాలు పెడుతున్నారనో అనాలి. కానీ ఇంతవరకు వైసీపీ నుంచి సౌండ్ లేదు. అంటే దొంగ సంతకాలు నిజమేనని ఆ పార్టీ ఒప్పుకున్నట్లే అయిందని తెలుగుదేశం పార్టీ ఎద్దేవా చేస్తుంది. ఆఖరికి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న నేతలు కూడా ఇంత చీప్గా ప్రవర్తిస్తారా అంటూ కౌంటర్లు ఇస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. వైసీపీ వాళ్ళు జగన్ని సింగిల్ సింహంతో పోలుస్తుంటారు. ప్రతి ఎన్నికల్లోనూ ఎవరితో పొత్తు పెట్టుకోకుండా జగన్ సింగిల్గా బరిలో దిగుతారనేది వారి మాటల సారాంశం. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా జగన్ని ఒంటరి చేశారంటూ తెలుగుదేశం పార్టీ ఓ రేంజ్లో కౌంటర్లు ఇవ్వడం విశేషం. ఎమ్మెల్యేలుగా తమపై అనర్హతా వేటు పడుతుందేమోననే భయంతో కొంతమంది అసెంబ్లీ రిజిస్టార్లో సంతకాలు పెడుతున్నారట. అయితే సభకు మాత్రం రావడం లేదట. ఇది జగన్ తీర్మానానికి విరుద్ధం. తమను ప్రతిపక్ష నేతగా గుర్తిస్తేనే సభకు వస్తామని భీష్మించుకు కూర్చున్నారు జగన్. వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రం ఆయన శపథాన్ని పట్టించుకోకుండా తమ సీట్లు కాపాడుకోవడం కోసం పాకులాడటం విశేషం. జగన్కి ప్రతిపక్ష నేత హోదా కావాలి, ఆ పార్టీ ఎమ్మెల్యేలకు మాత్రం తమ పదవులు మిగలాలి. ఈ క్రమంలో స్పష్టంగా అక్కడ సంఘర్షణ మొదలైంది. ఒకవేళ జగన్పై అనర్హతా వేటుపడినా ఆయన మాత్రం తన సీటులో గెలిచే అవకాశాలు ఎక్కువ. అదే సమయంలో మిగతా వైసీపీ ఎమ్మెల్యేలపై అనర్హతా వేటు పడితే ఆయా ప్రాంతాల్లో వారు గెలవాలంటే కత్తి మీద సాము చేయాలి. ఆర్థికంగా బాగా చితికిపోతారనేది వేరే విషయం. దీంతో వారంతా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. అసెంబ్లీకి వచ్చి సంతకాలు పెట్టిపోతున్నారు. ఇక్కడ సంతకాలపై వైసీపీ పూర్తిగా కార్నర్ అయిపోయింది. తమ సభ్యులు అసెంబ్లీకి వస్తున్నారనే విషయంపై కనీసం స్పందించడానికి కూడా ఆ పార్టీ తరపున ఎవరూ ముందుకు రాకపోవడం విశేషం. ఈ విషయంలో వైసీపీ ఆ పార్టీ అనుకూల మీడియా తేలుకుట్టిన దొంగల్లా మారింది. కనీసం దానిపై స్పందించేంత సాహసం కూడా వైసీపీ నేతలెవరూ చేయట్లేదు. జగన్ పేరెత్తితేనే అంతెత్తున ఎగిరిపడే సోషల్ మీడియా మేధావులు కూడా ఈ దొంగ సంతకాలను కవర్ చేయలేక కష్టపడుతున్నారట.
ఇప్పటి వరకు వైసీపీ స్పందించలేదంటే దానర్థం దొంగ సంతకాలు నిజమనే. దీంతో ఆ పార్టీ పరువు పూర్తిగా మంటగలిసిందని అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఇక్కడ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మాత్రం స్పందించారు. ఇక్కడ కూడా ఆయన బహుజన ఎమ్మెల్యేలను దొంగలంటున్నారంటూ టాపిక్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు. ఆయన రెస్పాన్స్ని మాత్రం వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేసుకుంటోంది. కానీ పార్టీ తరపున ఎవరూ మాట్లాడే సాహసం మాత్రం చేయడం లేదు. దొంగ సంతకాలపై వైసీపీ సైలెన్స్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. జగన్ మాటను బేఖాతరు చేసి అసెంబ్లీకి వచ్చి సంతకాలు పెడుతున్న వారిపై పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకుంటుందా, లేక జగన్ కూడా ఎందుకీ తలనొప్పి అనుకుంటూ అసెంబ్లీకి వచ్చేస్తారా? వేచి చూడాలి.